అందరికీ నమస్తే అండి. సో వాలంటీర్లను కొనసాగిస్తారా తొలగిస్తారా? వాలంటీర్లను కొనసాగించే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉందా లేదా అనేది చాలా స్పష్టంగా మనకి తెలియాల్సి ఉంది. ఎందుకంటే వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తాము, వాళ్ళకి వేతనాలు 10,000 చేస్తాము అని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఉగాది రోజున ప్రకటించారు. ఉగాది రోజునే ఆ ఉగాది వేడుకలు జరుపుకుంటున్న సందర్భంలోనే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుంది, వాళ్ళ వేతనాలు 10,000కు పెంచుతాము, 5,000ని 10,000కు పెంచుతాము అని. కాబట్టి అంత ఈజీగా మాట తప్పుతారని, మోసం చేస్తారని అనుకోలేము. కాకపోతే కొంచెం లేట్ అవ్వచ్చు. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తారు, కొంచెం లేట్ అవుద్ది, ఓపిక పట్టాలి. అయితే ఇక్కడ వాలంటీర్లలో ఉన్న ఆందోళనలు, భయాలు కారణం ఏంటంటే, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 నెలల వరకు వాళ్ళ విషయంలో ప్రభుత్వం ఏమీ క్లారిటీ ఇవ్వలేదు, ఏమీ ప్రకటనలు చేయట్లేదు. Point number 1. ఈ మధ్య ఒక 4-5 రోజుల కిందట వాళ్ళకి శాలరీస్ ఇవ్వలేదు, 5,000 జీతం కూడా ఇవ్వట్లేదు. ప్లస్ వాళ్ళ సిమ్ కార్డులు ఉన్నాయి బిఎస్ఎన్ఎల్, బిల్లు కూడా ప్రభుత్వం పే చేయాలి, పే చేయట్లేదు. అలాగే నిన్న ఒక సీరియస్ ఆర్డర్ ఏంటంటే, వాలంటీర్ల వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ గ్రూపులు అన్నీ కూడా డిస్కనెక్ట్ చేసేయండి, అన్నీ కూడా తొలగించేయండి అని చెప్పి ఆదేశాలు వచ్చాయి. సో వాలంటీర్లు ఎవరూ కూడా ఆ వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో ఉండకూడదు అనేది ఆదేశాలు రావడంతో గ్రూపులు తొలగించేస్తున్నారు. ఇలా గ్రూపులు తొలగించడానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే వాలంటీర్లు అందరూ మాట్లాడుకుని ఉద్యమాలకు రెడీ అవుతున్నారనో, లేదంటే సంఘటితం అవుతున్నారనో, లేదంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కలెక్టరేట్ల దగ్గరకో అక్కడికో ఎక్కడికో వెళ్ళి ఉద్యమం పోరాటాలు చేస్తారనో, వాళ్ళందరిలో లేనిపోని వర్గాలు వైషమ్యాలు క్రియేట్ చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రెచ్చగొట్టే పోస్టులు పెట్టుకుంటారనో, ఇవన్నీ ఎందుకులే లేనిపోని గొడవ అని చెప్పి వాటిని డిలీట్ చేయించారు. అంటే ఇక్కడ వాలంటీర్లకు వ్యతిరేకంగానే ప్రభుత్వ చర్యలు పరోక్షంగా ఉన్నాయి. డైరెక్ట్గా వాళ్ళకు వ్యతిరేకంగా ఎటువంటి కామెంట్స్ రావట్లా, కానీ ఇండైరెక్ట్గా మాత్రం వాళ్ళకు వ్యతిరేకంగా అనేక చర్యలు జరుగుతున్నాయి. వాళ్ళ సిమ్ కార్డులకు బిల్లులు కట్టలేదు, వాళ్ళకు పని చెప్పట్లేదు, వాళ్ళకు వేతనాలు ఇవ్వట్లేదు, వాళ్ళ గ్రూపులు డియాక్టివేట్ చేయించారు, అన్నీ జరుగుతున్నాయి. ఇన్ని జరుగుతున్నాయి కాబట్టి వాలంటీర్లలో ఒక భయం ఉంది, వాళ్ళని ఉంచుతారా తీసేస్తారా అనే భయం అయితే ఉంది. వాళ్ళని ఉంచుతారు అనడానికి ఉన్న ఒకే ఒక్క నమ్మకం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ. సో అందుకు నేను కూడా ఆ ఒక్క హామీనే నమ్మి, చంద్రబాబు నాయుడు గారు మరీ అంత మోసం చేయరు, ఆయన చెప్పారు కదా 10,000 జీతం ఇస్తానని, కాబట్టి ఉంచుతారని నేను అనుకుంటున్నా. నాకున్న పొలిటికల్ కామన్ సెన్స్ ప్రకారం ఉంచుతారు.
ఇప్పుడు యాక్చువల్లీ వాలంటీర్లు 2,64,000 మంది, 2,64,000 మంది మొత్తం. వారిలో ఒక 90,000 మంది రిజైన్ చేశారు సుమారుగా. కాబట్టి 1,75,000 మంది వరకు మిగిలేరు ప్రస్తుతానికి. వారిలో ఒక 60% 50% జల్లెడ పట్టి లేపేస్తారు, లేపేసే అవకాశం ఉంటుంది. అలా లేపడానికి రకరకాల పద్ధతులు, రకరకాల రూల్స్ ఫాలో అవుతారు. మేబీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కావచ్చు, మేబీ వయసు కావచ్చు, అంటే వయసు ప్రామాణికంగా నిర్ధారించే అవకాశం ఉంది, విద్యార్హతను ప్రామాణికంగా నిర్ధారించే అవకాశం ఉంది. అలాగే అక్కడ వాళ్ళ మీద వచ్చిన ఆరోపణలు ఇవన్నీ కూడా ప్రామాణికంగా నిర్ధారించే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా చూసుకొని ప్రభుత్వం ఈ వ్యవస్థను కొనసాగించాలా లేదా కొనసాగిస్తే ఎంతమందిని ఉంచాలా అనేది నిర్ణయించే అవకాశం ఉంది. సో ఈ 1,70,000 మందిని తీసేసి ఏమో ఒక 2/3 వాటా ఉంచుతారేమో, కేవలం ఒక 60,000 మందిని ఉంచి ఇంకో 1,10,000 మందిని తీసేస్తారేమో, లేదా ఒక 70,000 మంది నుంచి 1,00,000 మందిని తీసేస్తారేమో, 50 ఇళ్ళకు ఒక వాలంటీర్ని కాస్త ఒక సచివాలయం పరిధిలో ఒక వాలంటీర్ని పెడతారేమో, ఏమైనా జరగచ్చు కదా. మార్పులు ప్రభుత్వం రకరకాలుగా ఆలోచిస్తోంది. ఎందుకంటే బడ్జెట్ తగ్గించుకోవాలి, పని చేయించుకోవాలి, అది ప్రభుత్వ లక్ష్యం. ఇప్పుడున్న ఈ 1,75,000 మందిని కొనసాగించాలంటే సుమారుగా నెల వచ్చేసరికి 175 కోట్లు ఖర్చు వద్దు వాళ్ళకి వేతనాలకి, 10,000 చొప్పున ఇవ్వాలంటే. సో ఇప్పుడు వాళ్ళని కొనసాగించి 10,000 చొప్పున ఇవ్వడానికి ఒక 70,000 మందిని అనుకో, ఒక 75 కోట్లు 70 కోట్లు నెల నెల ఖర్చు పెట్టడం పెద్ద కష్టం కాదు ప్రభుత్వానికి వాలంటీర్ల విషయంలో. సో అందుకే వాళ్ళు కొనసాగించే ఉద్దేశంతో ఉన్నారు, కానీ కొంచెం టైం పడుతుంది. వీళ్ళలో ఎంతమంది ఓపికగా ఉంటారు, ఎంతమంది ఆ అవతల పార్టీ వైపు ఉన్నారు, ఎంతమంది అవతల పార్టీ వైపు ఉన్నారని చూస్తారు. పైగా మిగిలి ఉన్న వాలంటీర్లో చాలామంది మీద ఆరోపణలు ఉన్నాయి. ఇంకా మనం బయటకు చెప్పుకోలేని చీకటి విషయాలు కొన్ని జరిగాయి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు. వాలంటీర్లు కొంత బయటకు చెప్పుకోలేని, అంటే ఇళ్లల్లో వ్యక్తిగత వ్యవహారాల్లో చొరబడ్డారు వీళ్ళు చాలా చోట్ల. అవి లబ్ధిదారులు ఎవరు బయటకు చెప్పుకోలేరు. అవి ఈ ప్రభుత్వంలో కొంతమందికి తెలుసు, ఇంటెలిజెన్స్ ద్వారా కొన్ని రిపోర్ట్లు ఉన్నాయి. కాబట్టి వాలంటీర్లను పూర్తి స్థాయిలో జల్లెడ పడతారు. వాళ్ళ వయసు ఆధారంగా, వాళ్ళ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఆధారంగా, వాళ్ళ పనితీరు ఆధారంగా, వాళ్ళ రాజకీయ భావజాలం ఆధారంగా జల్లెడ పట్టి మ్యాక్సిమం పక్కన పెట్టేసి వీళ్ళకు అనుకూలమైన వాళ్ళని లేదా వీళ్ళకు అనుకూలంగా పనిచేస్తారు అనుకునే వాళ్ళని మాత్రం ఉంచి ఒక 60,000 మందినో 70,000 మందినో ఉంచి పని చేయించుకుంటారని నేనైతే అనుకుంటున్నా. సో ఇది కూడా జరగకపోతే నేనేం చేయలేను. ఎందుకంటే చంద్రబాబు గారు హామీ ఇచ్చారు కదా, 10,000 ఇస్తాము, వాలంటీర్ల వ్యవస్థ ఉంచుతామని. నారా లోకేష్ గారు కూడా చెప్పారు కదా, వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామని. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు కదా. సో చెప్పారు కాబట్టి ఉంచుతారు, చేస్తారు. కానీ ఎప్పటి నుంచి అనేది చెప్పలేం. ప్రభుత్వం కొత్త విధి విధానాలు రూపొందించాలి. దానికోసం ఏ భేటీ జరుగుద్దో, ఎన్ని క్యాబినెట్ భేటీలో, ఎన్ని విధి విధానాలో చూద్దాం ఏం జరుగుద్దో. Thank you.